పులివెందులలో ఉప ఎన్నిక, జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిపాజిట్లు కోల్పోవడము, ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు Jagan Mohan Reddy కుటుంబానికి 50 ఏళ్ళుగా అంటే 1978 నుంచి కంచుకోటగా ఉండేటటువంటి పులివెందుల నియోజకవర్గం, అందులోని పులివెందుల జడ్పీటీసీ కాన్స్టిట్యున్సీ, ఒంటిమిట్ట, ఈ రెండు చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతులెత్తేయడం అనేది రాజకీయ వర్గాల్లో చాలా చర్చే కాకుండా ఆసక్తి వ్యక్తమవుతుంది. నిజంగానే అక్కడ ఎన్నికలు ఫ్రీ అండ్ ఫెయిర్గా జరిగాయా, లేదంటే ప్రధానమైనటువంటి ప్రతిపక్షాన్ని నైతికంగా దెబ్బతీయడానికి తెలుగుదేశం పార్టీ అక్రమాలకు పాల్పడిందా, ప్రభుత్వ యంత్రాంగం మద్దతుతోటి ఎన్నికలను ఏకపక్షం చేసుకుందా, ఇవన్నీ చర్చలో భాగంగానే ఉన్నాయి. 50 ఏళ్ళుగా ఈ కాన్స్టిట్యున్సీని చాలా కాపాడుకుంటూ వచ్చింది. అంటే అటు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్న, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న, ఎవరు అధికారంలో ఉన్నా కూడా ఇది ఫ్యామిలీ బ్యాస్టియన్, అంటే కుటుంబానికి ఒక కోటగా రాజకీయంగా ఉంటూ వచ్చినటువంటి పులివెందుల్లోనే Jagan Mohan Reddy వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో దెబ్బతినడం అనేది నిజంగానే జరిగిందా, లేదంటే ఏదన్నా మాయా భ్రమ అనేటటువంటి వాదన సైతం వినవస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డికి ముందు ఈ కాన్స్టిట్యున్సీని కాపాడుకుంటూ వచ్చినటువంటి రాజారెడ్డి, అంటే Jagan Mohan Reddy తాతగారు కానీ, లేదంటే ఆ తర్వాత ఆ బాధ్యతను తీసుకున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ, వైఎస్ వివేకానంద రెడ్డి కానీ, వీళ్ళంతా ఆ కాన్స్టిట్యున్సీలో ఉండేటటువంటి ఓటర్స్ని అందరినీ ఆ కుటుంబానికి లాయల్గా మలచడంలో చాలా తీవ్రమైనటువంటి కృషి చేశారు. అందుకు అనుగుణంగానే ఫలితాలు వచ్చాయి. ఇటీవల కాలంలో 2024లో ఎన్నికల్లో చూసినా రాష్ట్రమంతా తెలుగుదేశం పార్టీకి నీరాజనాలు పట్టినప్పటికీ పులివెందుల్లో మాత్రం Jagan Mohan Reddy 60,000 వరకు ఓట్ల మెజార్టీ తెచ్చుకున్నారు. అంటే అంతటి కోటగా మనం చెప్పాల్సి ఉంటుంది. అంటే సింపతి కానీ వేవ్ కానీ విరుద్ధంగా అక్కడ కుటుంబానికి విధేయత ప్రకటించేటటువంటి ఓటర్లే ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఉప ఎన్నికలో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేసినప్పటికీ 6,000 ఓట్లు తెలుగుదేశం పార్టీకి వస్తే 600 ఓట్లతోటే ప్రధాన ప్రతిపక్షమైనటువంటి Jagan Mohan Reddy పార్టీ అభ్యర్థి నిలబడడం, అంటే 10% ఓట్లు మాత్రమే రావడం అనే దాంట్లో అనేక అనుమానాలు, సందేహాలు సైతం ఉన్నాయి. అయితే Jaganmohan Reddy style of functioning వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ దెబ్బతింది అనే ఒక వాదన సైతం వినవస్తుంది. ఎందుకంటే అంతకుముందు రాజారెడ్డి కానీ రాజశేఖర్ రెడ్డి కానీ అక్కడ ఉండేటటువంటి ప్రజలకి అవసరాలు అంటే సామాజిక అవసరాలను తీర్చడానికి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేశారు. స్కూళ్ళు కట్టించడము, హాస్పిటల్ కట్టించడము, రోడ్లు వేయించడము, ఆ నియోజకవర్గాన్ని అడాప్ట్ చేసుకుంటూ ఏ సమస్య వచ్చినా అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా, అధికారంలో ఉన్నటువంటి పార్టీకి వ్యతిరేకంగా వేరే గ్రూప్ నడుపుతున్నా ఆ ప్రజలకు అవసరమైనటువంటి సామాజిక అవసరాలన్నింటినీ తీరుస్తూ వాళ్ళని దరి చేర్చుకున్నటువంటి నేపథ్యం. అయితే Jagan Mohan Reddy అంతటి శ్రద్ధ చూపించకుండా ఎలాగో లాయలు కదా మనకే కాదంటూ ఎవరు ముందుకెళ్తారు అనే ధోరణితోటి వ్యవహరించడం వల్ల కొంత దూరం అయ్యారు. కేవలం ప్రభుత్వం ఇతర ప్రాంతాల్లో ఏవైతే సంక్షేమ పథకాలు అమలు చేస్తుందో రాష్ట్ర వ్యాప్తంగా ఆ సంక్షేమ పథకాలు మాత్రమే Jagan Mohan Reddy ఆ నియోజకవర్గానికి కూడా ఇచ్చారు తప్ప ప్రత్యేకమైనటువంటి ప్రేమ శ్రద్ధ నియోజకవర్గం మీద పెట్టలేదు. అందువల్ల క్రమంగా దూరమవుతూ వచ్చారు. ఇప్పుడు తాజా ఉప ఎన్నికల్లో ప్రభుత్వం చాలా శ్రద్ధ పెట్టుకుంటూ పటిష్టమైనటువంటి బందోబస్తు తోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం ఎడ్జ్ లేకుండా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడంతో వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి ఓటర్లే పోలింగ్ బూత్కి రాలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. అదే సమయంలో టీడీపీ అధికారంలో ఉండటం అంటే ప్రజలు ఇప్పుడు చాలా తెలివి మీరిపోయారు. స్థానిక ఎన్నికల్లో అక్కడ ఉండేటటువంటి అవసరాలు, ఏ రేషన్ కార్డు కావాలన్నా, ఇళ్ల పట్టా కావాలన్నా, కనీసం మంచినీటి సరఫరాకు సంబంధించిన చర్యలు తీసుకోవాలన్నా తెలుగుదేశం పార్టీనే ఆశ్రయించాల్సి ఉంటుంది. కనుక ఇప్పుడు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జడ్పీటీసీ ఎన్నికల్లో ఓటేసినా అతని వల్ల వచ్చేటటువంటి లాభం ప్రయోజనం ఏమి ఉండదు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కనుక ఆ తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే కనుక స్థానికంగా తమకు ఉండేటటువంటి అవసరాలు తీరుతాయి. ఇప్పుడు ఎమ్మెల్యే స్థానిక ఎన్నికలే, కేవలం స్థానిక ఎన్నికలే తప్ప ఎమ్మెల్యే స్థాయి ఎన్నిక కానీ లేదంటే కేంద్ర స్థాయి ఎన్నిక కానీ కాదు కనుక ఇప్పుడు వైసీపీకి ఓటు వేయడం వల్ల తాము నష్టపోతాము అనేటటువంటి భావంతో ప్రజలు టీడీపీకి పట్టం కట్టారనే వాదన ఆ చర్చ కూడా నడుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కనీసం 10% ఓట్లు రాకపోవడం మాత్రం ఒక విచారకరమైన పరిణామం. ఈ 50 ఏళ్ల చరిత్రలో 78 నుంచి ఇప్పటి వరకు ఫ్యామిలీ, వైఎస్ఆర్ ఫ్యామిలీ ఎవరిని నుంచోబెడితే వాళ్ళు నెగుతూ వచ్చినటువంటి పరిస్థితుల్లో ఆ కోటకి బీట్ల వారై అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. అదే సమయంలో ప్రజలు తెలివైన నిర్ణయం తీసుకోవడము, అదే సమయంలో చూస్తే కనుక అధికారంలో ఉన్నటువంటి టీడీపీ ఈ గెలుపుని చూసి గొప్పగా ఫీల్ అవ్వాల్సినటువంటి వాతావరణం కూడా లేదు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు kuppam నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడిని ఓడించడానికి, చంద్రబాబు నాయుడిని ఓడించామని చెప్పడానికి స్థానిక ఎన్నికల్లో కానీ అక్కడ ఉండే మున్సిపాలిటీల ఎన్నికల్లో కానీ దాదాపు 90% ఓట్లు తెచ్చుకుని 90% గెలుపు ఫలితాలను చూపించుకున్నటువంటి వాతావరణం ఉంది. 24 వార్డుల్లో ఎన్నిక జరిగితే కుప్పంలో 19 వార్డులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. కానీ 1989 నుంచి చంద్రబాబు నాయుడే kuppam నుంచి డైరెక్ట్గా ఎన్నుకవుతూ వస్తున్నారు. అయినా చంద్రబాబు నాయుడే ఓడిపోబోతున్నాడు స్థానిక ఎన్నికల్లో kuppam మున్సిపాలిటీల్లో కానీ అక్కడ ఉండేటటువంటి పంచాయతీల్లో కానీ వైఎస్ఆర్సీపీ హవా నెలకొంది అని నిరూపించుకోవడానికి మొత్తం యంత్రాంగాన్ని అంతటినీ దుర్వినియోగం చేసి అక్కడే మోహరించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు అక్కడే మోహరించి కుప్పంలో ఉండే స్థానిక ఎన్నికలను గెలుచుకున్న వాతావరణం గతంలో జరిగింది. కానీ తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు పోటీ చేస్తే 2024లో ఆయనకి ఘనంగా పట్టం కట్టారు ఆ నియోజకవర్గ ప్రజలు. అంటే స్థానిక ఎన్నికలు శాసనసభ ఎన్నికలకి చాలా వ్యత్యాసం ఉంటుంది. స్థానిక ఎన్నికల్లో లోకల్ బాడీకి ఎన్నికయ్యే ప్రతినిధులు కానీ ప్రజలు కానీ రాష్ట్ర ప్రభుత్వంతో ఉండే అవసరాల దృష్ట్యా అక్కడ అధికారంలో ఎవరుంటే ఆ పార్టీకి పట్టం కట్టడం అనేది ఒక ఆనవాయితీ. ఇక్కడ kuppam లో కూడా, kuppam లో ఇప్పుడు ప్రస్తుతం చూస్తే పులివెందుల్లో సైతము Jagan Mohan Reddy ప్రతిపక్షంలో ఉన్నాడు. ఇప్పుడు టీడీపీకి ఇప్పుడు ఓటేస్తే మాత్రమే తమ సమస్యలు తీరుతాయనే ఉద్దేశంతో చాలామంది ప్రజలు టీడీపీపై మొగ్గు చూపుంటారు. కానీ గతంలోనే టీడీపీ అధికారంలో ఉంది, కానీ అప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అప్పుడు లేదు, కానీ వైఎస్ ఫ్యామిలీకి మాత్రమే పట్టం కట్టారు. కానీ ఇప్పుడు మాత్రం దానికి విరుద్ధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్సీపీని పక్కన పెట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీని నమ్ముకున్నారు. ఇక్కడ మాత్రం కొంత పునరాలోచన, ఆత్మపరిశీలన Jagan Mohan Reddy చేసుకోవాలి. గతంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కూడా స్థానిక సంస్థల్లో మాత్రము పులివెందుల నియోజకవర్గంలో తమ కుటుంబానికే విధేయంగా ఉన్నటువంటి ప్రజలు ఇప్పుడు తెలుగుదేశం వైపు ఎందుకు మొగ్గు చూపారు? తాను ఆ ప్రజల పట్ల ఆ అనుబంధాన్ని, అటాచ్మెంట్ని నెలకొల్పుకోవడంలో ఫెయిల్ అయ్యానా, లేదంటే వేరే మార్గాలు ఉన్నాయా, లేదా నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దెబ్బతింటుందా, ఇవన్నీ ఆలోచించుకోవాలి. ఎందుకంటే 2024లో ఓడిపోయినప్పటికీ దాదాపు 40% ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి, తెలుగుదేశం పార్టీకి 50% ఓట్లు వచ్చాయి, 10% ఓట్లు తేడా ఉంది. కానీ ఇప్పుడు ఎన్నికలు లోకల్ బాడీ ఎలక్షన్ ఇక్కడ చూస్తే కనుక కేవలం 10% ఓట్లు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తే మిగిలినటువంటి 90% ఓట్లు టీడీపీకి వచ్చినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఇది మాత్రం ఇప్పటికీ లభించినటువంటి విజయంగానే చూడాలి తప్ప ఇది శాశ్వతమైనటువంటి విజయం అని కానీ అసెంబ్లీ ఎన్నికల్లో రిఫ్లెక్ట్ అవుతుందని కానీ చెప్పలేము. అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం తీసుకోవడంతో ఈ ఫలితం లభించింది. అయితే Jagan Mohan Reddy మాత్రం ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరాన్ని గుర్తు చేస్తుందనే ఈ ఫలితాన్ని మనం విశ్లేషించి చూసుకోవాలి.